జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు ఓయూ జేఏసీ కొత్తపల్లి తిరుపతి మద్దతు ప్రకటించారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద చలో జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ కు మద్దతు పోస్టులను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అనేక సేవా కార్యక్రమాలు చేశారు. పదిహేను వందల మంది విద్యార్థులకు డిఎస్సి కోచింగ్ ఉచితంగా ఇప్పించారు. అందులో నలభై మూడు మంది టీచర్ ఉద్యోగాలు పొందారు. రెండు వేల మంది ఆడబిడ్డలకు సీమంతం చేసి బేబీ కిట్లు పంపిణీ చేశారు. వంద మందికి వివాహ తాళిబొట్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాలలో బాత్రూమ్ మౌలిక సదుపాయాలు కల్పించారు. ఇలా అనేక కార్యక్రమాలు నవీన్ యాదవ్ చేపట్టారు. సోషల్ మీడియాలో నవీన్ యాదవ్ రౌడీ అంటూ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. రెండు వేల పద్నాలుగు ముందు నవీన్ యాదవ్ పైన ఎలాంటి కేసులు లేవు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కక్షపూరితంగా నవీన్ యాదవ్ పైన తప్పుడు కేసులు నమోదు చేశారు. జూబ్లీహిల్స్ ప్రజలకు ఓయూ జేఏసీ నాయకులుగా విజ్ఞప్తి చేస్తున్నాం. నవంబర్ పదకొండున కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ చేతి గుర్తుకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నవీన్ అన్న బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి పేద ప్రజల గుండెల నుంచి ప్రజలను పుట్టినటువంటి నవీన్ అన్నకు C M Revanth Reddy Congress party M L A అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది మేము ప్రత్యక్షంగా ఓయూజేసీ వెళ్ళి అక్కడ జూబ్లీహిల్స్లో ప్రతి గల్లీ గల్లీ వాడవాడ తిరిగి వాళ్ళ ఓటరు ఎలా ఎటు వేస్తున్నారు వాళ్ళ అభిప్రాయం తె- తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ గెలుస్తుంది, నవీన్ అన్న గెలుస్తాడు, చేతి గుర్తుకే ఓటేస్తామని ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. కంపల్సరీ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ నాయకులు మరియు కవులు, కళాకారులు, మేధావులు ప్రతి ఒక్కరూ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల్లో నవీన్ అన్న చేతి గుర్తు పైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు మేము వాల్ పోస్టరు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి ఓయూజేసీగా మన నవీన్ అన్నకు కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికలకు పూర్తి మద్దతు ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా.
ఓయూజేసీ చైర్మన్ తిరుపతి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం వారి యొక్క ఫలితాల కోసం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్న విషయం ప్రజలందరూ కూడా తెలుసు. కారణం కూడా అది ఏం జరిగిన విషయం కూడా తెలుసు. ఈరోజు ఏదైతే రానున్న ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారిని అట్టడుగు వర్గాల నుంచి, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు, అనేక కార్మిక సంఘాలకు, ఎన్నో సంఘాలు కూడా గౌరవాధ్యక్షుడిగా ఉంటూ ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఎన్నో రకాలు కూడా ఆయన యొక్క సేవలు కూడా ప్రజలందరికీ కూడా సేవ చేసిన విషయం కూడా మీ అందరూ తెలుసు. రాబోయే ఎన్నికల్లో నవీన్ యాదవ్ గారిని అత్యధిక ఓట్లు వేసి భారీ మేయర్తో గెలిపించాల్సిందిగా మేము ఓజేసీ తరఫున ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారిని తప్పకుండా ఎక్కువ మేయర్తోని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాల్సిందిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము ఓజేసీ తరఫున వేడుకుంటున్నాం.
కమల పొల్లకు గుండెలదురుతుంది గులాబొల్లకు నా గుండెల దొరుకుతున్నాయి గులాబొల్లకు. అన్నను చూసి నవీన్ అన్నను చూసి, అరే అన్నను చూసి నవీన్ అన్నను చూసి, జూబ్లీ హిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండాను చూసి కళ్ళు మండుతున్నాయి కమల. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్. నవీన్ అన్నకే మన ఓటు మన సీటు, అరే నవీన్ అన్నకే మన ఓటు మన సీటు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సమాజం అంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన చూస్తుంది. ఆ ఉప ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం, పేద ప్రజల గుండెల నుంచి పుట్టినటువంటి నవీన్ అన్నకు మన కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక యువకునికి, ఒక బీసీకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి దాదాపు ఒక విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక రెండు వేల మందికి డిఎస్సి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా యాభై మందికి డిఎస్సి టీచర్ ఉద్యోగాలు రావడం జరిగింది. అంతేకాకుండా పెళ్లి కాని పేద కుటుంబంలో ఉన్నటువంటి పేద కుటుంబంలో వారికి తాలిబొట్టు, వాళ్ళ ఖర్చులు మరియు చిన్నపిల్లల కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
వినయ్ లేపు, వినయ్ వినయ్ లేపు,
అంతేకాకుండా స్కూళ్ళల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్కూళ్ళల్లో బాత్రూములు లేకపోతే బాత్రూమ్ నిర్మించడం జరిగింది.
లేపు వినయ్ లేపు.
ఇలాంటి సరైన వ్యక్తికి మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం దాన్ని మేము ఓఈజేఏసీగా పూర్తి మద్దతు మేము నవీన్ అన్నకు మేము ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం, పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ అన్నకు ఓయూజేఏసీ పూర్తి మద్దతు ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణలో ఉన్న ప్రజలు, కవులు, కళాకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా జూబ్లీహిల్స్ ఉన్న ఓటర్ల మహాశయులకు, ఓటర్ అన్నలకు, అక్కలకు, కవులకు, కళాకారులకు, మేధావులకు, లాయర్లకు, డాక్టర్లకు, అక్కడ ఉన్న ప్రతి ఓటర్కి పేరు పేరున ఉస్మానియా తరపున మేము నమస్తే తెలియజేస్తున్నాం. మీరందరూ నవంబర్ పదకొండవ తారీఖు నాడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ రోజు నవీన్ అన్న గుర్తు చేతు గుర్తు, ఆ చేతు గుర్తు పైన ఓట్లు వేసి దాదాపుగా ఒక యాభై వేల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీని, నవీన్ అన్నను, చేతు గుర్తుని ఆ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగురుతుందని మేము భావిస్తున్నాము. అదే పనంలో మేము ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వెళ్ళడం జరిగింది. ప్రతి గల్లీ నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి బస్తీ నుంచి అందరూ నవీన్ అన్న, నవీన్ అన్న, నవీన్ అన్న, జై కాంగ్రెస్, చేతి గుర్తే గెలుస్తుందని చెప్తున్నారు. దానికి మేము పూర్తి మద్దతు మా ఓయూజేసీగా మేము ఉంటుందని, మేము అన్న గెలిచేంత వరకు, కాంగ్రెస్ పార్టీ అన్న గెలిచే గెలిచేంత వరకు మేము ఆయన తోడుంటామని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.